గండికోట రిజర్వాయర్ కింద 22 గ్రామాలు ముంపుకు గురైతే 8 గ్రామాలకు 10,000 రూపాయలు చొప్పున ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ పర్సన్కి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇంకా 14 గ్రామాలకు గతంలో 6,75,000 ఇచ్చారు, మిగతా 3,25,000 ఇవ్వాల్సింది అధ్యక్ష ప్రభుత్వము. దానికి 500 కోట్ల రూపాయలు అవసరం వస్తుంది. గండికోట ప్రాజెక్టు కింద 3,25,000 రూపాయలు ఏదైతే పెండింగ్ ఉందో ఈ బడ్జెట్లో కేటాయించాలని, రాజోలి రిజర్వాయర్ ఏదైతే ముఖ్యమంత్రి గారు కూడా ప్రయారిటీగా చెప్తున్నారు, అక్కడ భూసేకరణ చేసి గత ప్రభుత్వంలో రైతులకు 4,000 ఎకరాలకు అవార్డు కూడా పాస్ చేసి పేమెంట్ ఇయ్యక రైతులు భూములు అమ్ముకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రి గారిని లోకేష్ గారి దృష్టికి తీసుకుపోయి రేట్లు కూడా పెంచాలని అడిగితే ముఖ్యమంత్రి గారు తప్పకుండా పెంచి చేస్తామన్నారు. రాజోలి ప్రాజెక్టు కింద 4,000 ఎకరాలకు కూడా దానికి అవార్డు పే చేసిన దానికి రేట్లు పెంచి అమౌంట్ పే చేయాలని. ఒక్క నిమిషం అధ్యక్ష, కార్మికుల విషయంలో కరెంటు సబ్సిడీ ఇస్తామన్నారు అధ్యక్ష, అది ఇస్తామని చెప్తున్నారు. ఈ బడ్జెట్లో కూడా ఇంతవరకు 200 యూనిట్లు చేనేత కార్మికులకు ఉచితంగా కరెంట్ ఇస్తామన్నారు. ఇంతవరకు జీవో ఇష్యూ కాలేదు. అది చేనేత కార్మికులకు చాలా వ్యవసాయం తర్వాత ఎక్కువ ఉన్నటువంటి చేనేత కార్మికులు. అయ్యా అధ్యక్ష, ఈరోజు కాలం మారుతా ఉంది. ఈ కాలానికి తగ్గట్టుగా పోటీ పడే విధంగా వాళ్ళ నైపుణ్యాన్ని పెంచే విధంగా, అదేవిధంగా చేనేత కార్మికులకు అండగా ఉండే విధంగా ఒక స్టడీ చేసి ప్రణాళిక ప్రకారం చేనేత కార్మికులను అండగా ఉండే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని కూడా మీ ద్వారా నేను మనవి చేస్తున్నాను.